దేవుణ్ణి నమ్ముతావా?
యాక్చువల్గా నువ్వు చాలా రాంగ్ టైంలో అడిగావు. ఎందుకంటే I believed it when I was younger. Later I did not believe in God. But now I'm slowly, I'm in the, అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక ట్రాన్సిషన్ ఫేజ్లో ఉన్నాను అనమాట. అంటే బ్లైండ్గా నేను దేన్ని బిలీవ్ చేయను నిఖిల్. అంటే నాకు రాముడు ఇష్టమా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను రాముడి మీద స్టోరీస్, రామాయణం I read. రాముడు అంటే నాకు నా ఫేవరెట్ గాడ్. హనుమాన్ ఇష్టం అంటే చాలా ఇష్టం. అలాగా కృష్ణుడు, శివుడు, అలా వాళ్ళ క్యారెక్టర్స్ మీద వచ్చిన స్టోరీస్ నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను కాబట్టి నాకు చాలా ఇష్టం. కానీ స్లోగా స్లోగా ఎందుకు బిలీవ్ చేస్తున్నాను అంటే బ్లైండ్గా అమ్మ నమ్ముతుంది కాబట్టి, నాన్న నమ్మేవాళ్ళు కాబట్టి. My dad is an atheist now. నా అమ్మ నమ్ముతుంది, మా అమ్మమ్మ నమ్ముతుంది, అలా వచ్చింది. కానీ నేను ఎందుకు ఏది రీజన్ లేకుండా బిలీవ్ చేయకూడదు. సో ఆ ట్రాన్సిషన్లో ఉన్నాను. So I can't really say బిలీవా believe చేయనా అని.
okay.
కానీ ఇష్టం అంటే ఇష్టం.